Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. చాలామంది భార్యలు కానీ లేదా వాళ్ళ భర్తలు కానీ కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. అది అక్రమ సంబంధాల గురించి అనుమానాలతో వాళ్ళు చాలా ఇబ్బంది పడటం, భార్య భర్తను కానీ లేదా భర్త భార్యను కానీ ఇబ్బంది చేయడం లాంటివి బాగా జరుగుతూ ఉంటాయి. అయితే మరి ఈ అక్రమ సంబంధాలని గుర్తించడం ఎలా అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిమ్మల్ని ఇష్టంగా ప్రేమించేటువంటి మీ భర్త, మిమ్మల్ని చాలా ఆప్యాయతగా మాట్లాడేటువంటి మీ భర్త మీతో దూరంగా ఉండటం, మీతో తన యొక్క మంచి చెడు అనేది మాట్లాడకపోవటం, మీకు ఎలాంటి అనారోగ్య పరిస్థితి వచ్చినా కానీ, మీ పరిస్థితి ఎలా ఉన్నా కానీ మిమ్మల్ని దూరంగా పెట్టడం, ఇలాగా చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా అక్రమ సంబంధంగా ఇంకెవరినో వాళ్ళు ఇష్టపడుతున్నట్టు అర్థం. వారి మనసులో వేరొకరు ఉన్నప్పుడు మిమ్మల్ని పట్టించుకోరు, మీకు ఫోన్లు కూడా చేయరు. ఇరవై నాలుగు గంటలు వేరే వాళ్ళతోనే ఫోన్లలో మెసేజ్ల్లో ఉంటారు, వాళ్ళతోనే మాట్లాడుతుంటారు. సంపాదించినటువంటి రూపాయి కూడా వారికే ఖర్చు పెట్టాలని ఆలోచిస్తుంటారు. అది ఒక వ్యామోహం. ఆ వ్యామోహం వల్ల వాళ్ళ ప్రవర్తన అనేది పూర్తిగా భార్య పిల్లల్ని మర్చిపోయి అవతల వాళ్ళ మీద ప్రేమానురాగాలు పెంచుకొని భార్య పిల్లల్ని దూరం చేసుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాగ ఇబ్బంది పడేటువంటి భార్యలు కూడా ఇంట్లో పెద్దలకి చెప్పుకోలేక, తన భర్తకి చెప్పుకోలేక వాళ్ళల్లో వాళ్ళే కుమిలిపోయి ఏడుస్తూ చాలా బాధపడుతూ మానసికంగా కుంగిపోతూ దేవుళ్ళకు కూడా ప్రార్థిస్తూ ఉంటారు. అయితే పెద్దలకు చెప్పడం వల్ల ఈ సమస్య ఇంకా ముదురుతుంది, ఇంకా ఇబ్బందులు జరిగి విడాకుల వరకు వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ భర్తని కూర్చోపెట్టుకొని చెప్పే ప్రయత్నం చేయండి. మీ భర్త ఎన్నప్పటికీ కూడాను మాలాంటి వారిని సంప్రదించి నన్ను అని చెప్పిన
అవసరం లేదు, మాలాంటి వారినే చెప్పండి.
సంప్రదించి మీ యొక్క సమస్యని పరిష్కారం చేసుకోండి. దానికి పరిష్కార మార్గాలు ఎన్నో ఉంటాయి. మేము గతంలో ఎన్నో ఇలాంటి సమస్యల్ని పరిష్కారం చేశాం. ఈరోజు వారు చాలా అన్యోన్యంగా సంతోషంగా ఉన్నారు, అన్ని విధాలా బాగా ఉన్నారు. మీ భర్త మంచివారు అయినప్పటికీ కూడాను కొంతమంది వశపరుచుకొని ఇలా చేస్తూ ఉంటారు. మీరు అపార్థం చేసుకోకుండా మీరు చేయాల్సినటువంటి ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి, మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా మమ్మల్ని సంప్రదించండి.